Hello, hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనం ఉన్నామండి warangal హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర. మరి ఎంతో బ్యూటిఫుల్ restaurent అయినటువంటి Late Night Meet and Eat. మరి ఈ restaurent మనకి food లవర్స్ ఎస్పెషల్గా చూడండి, మనకి ఇక్కడ అన్ని రకాలటువంటి food అనేది అవైలబుల్లో ఉంది. స్పైసెస్గా ఉండేటువంటి food మాత్రమే కాకుండా మనకి ఎన్నో రకాల స్నాక్స్తో కూడా మనకి ఇక్కడ ఈ restaurent రన్ అవుతుంది. మరి ఫుడ్స్ మాత్రమే కాకుండా డ్రింక్స్, ఇంకా లస్సీ, ఇంకా మిల్క్ షేక్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. సో late night దీని స్పెషల్ ఏంటంటే మనకి డే అవర్స్లోనే కాకుండా late night కూడా మనకి ఇక్కడ food అనేది సర్వ్ చేస్తారు. ఆఫ్టర్ 12 అంటే ఎవరైతే ఆఫ్టర్ 12 తర్వాత కూడా food తీసుకోవాలి అనే food లవర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఇది the best place అని చెప్పొచ్చు. 2 o'clock నుంచి 3 o'clock ఆ టైం వరకు కూడా మనకి ఇక్కడికి వచ్చి food తినే వాళ్ళు ఉన్నారు. సో 3 o'clock వరకు మనకి ఈ Late Night Meet and Eat అనేది రన్ అవుతుందండి. మరి మీకు నచ్చిన food తినాలనుకునే వారు లేట్ చేయకుండా Late Night Meet and Eat ప్లేస్కి వచ్చి food తినేయండి. Hello sir,
Hi ma'am, good evening.
your good name?
Deepak ma'am.
Okay Deepak గారు, అసలు ఈ late night special ఏంటి? ఆఫ్టర్ 12 అంటే 3 o'clock వరకు ఈ food ఇక్కడ మనకి restaurent ఉంటాయి కదా, అసలు ఎందుకు late night అనే థాట్ ఏంటి?
యాక్చువల్గా warangalలో late night అనే కాన్సెప్ట్ ఏంటంటే ఆఫ్టర్ 12 ఎక్కడ food అనేది దొరకదు. ఈవెన్ టిఫిన్స్ కానీ ఎక్కడ వెళ్ళాలంటే మళ్ళీ మండి బజార్ కానీ మళ్ళీ రైల్వే స్టేషన్కి ఇలా ఇలా వెళ్ళాలి. సో మెయిన్ warangal సర్కిల్ సిటీలో ఉండేది ఓన్లీ late night. అది 4 వరకు ఉంటుంది, మిడ్ నైట్ 4 వరకు. సో ఆల్రెడీ అందరు జనాలు కూడా అలవాటు పడిపోయారు ఇన్ని ఇయర్స్ నుంచి.
ఓకే, అంటే నార్మల్గా డే అవర్స్లో ఎలా ఉంటుంది ఇక్కడ క్రౌడ్ కానీ కస్టమర్స్ కానీ, నైట్ అంటే ఆఫ్టర్ 12 ఎలా ఉంటుంది?
డే కానీ ఈవెన్ నైట్ కానీ చెప్పలేం, స్కిప్ అవుతూ ఉంటారు, అటు ఇటు అవుతారు, రెగ్యులర్గానే ఉంటుంది.
మార్నింగ్ అవర్స్లో ఎలా ఉంటుంది క్రౌడ్, నైట్ ఎలా ఉంటుంది?
Late night కాన్సెప్ట్ కాబట్టి నైట్ టైమే ఎక్కువ జనాలు రాబడి ఉంటారు. ప్లస్ పీవీఆర్లో మూవీస్ టైం కాబట్టి ఈవినింగే బాగా రష్ ఉంటుంది మార్నింగ్ కన్నా.
ఓకే, మన దగ్గర వెజ్లో ఏం వెరైటీస్ ఉన్నాయి మెనూలో, నాన్ వెజ్లో ఏం వెరైటీస్ ఉన్నాయి?
ఇక్కడ వచ్చేసి వెజ్లో అండ్ నాన్ వెజ్లో స్టార్టర్స్ ఉన్నాయి అండ్ రైస్ ఐటమ్స్ ఉన్నాయి. వెజ్లో వచ్చేసి పిజ్జా, బర్గర్, శాండ్విచ్, ఫ్రాంకీస్ ఉన్నాయి. రైస్ ఐటమ్స్లో వచ్చి పన్నీర్ biryani ఉంది, ప్లస్ పన్నీర్ రైస్ ఉంది, మంచూరియా ఐటమ్స్ ఉన్నాయి, వెజ్ మంచూరియా ఇలాంటివన్నీ ఉన్నాయి.
ఓకే, మరి ఇప్పుడు ఆఫ్టర్ 12 ఈ చెఫ్స్ అనే వాళ్ళు కుక్ చేసే వాళ్ళు అవైలబుల్ ఉంటారా?
అందరూ అవైలబుల్ ఉంటారు. మార్నింగ్ ఒక మాస్టర్ ఉంటాడు ఫాస్ట్ ఫుడ్కి, ఈవినింగ్ ఒక మాస్టర్ ఉంటారు. ప్లస్ స్టార్టర్స్కి కూడా మార్నింగ్ ఒకళ్ళు ఉంటారు, షిఫ్ట్ అవుతూ ఉంటారు. 6 to 6 6 నుంచి 6 వరకు షిఫ్ట్ అవుతూ ఉంటారు.
ఆహా, అంటే షిఫ్ట్స్ వైజ్ గా ఉన్నారా మనకి ఇక్కడ చెఫ్స్ కానీ కుక్ వర్క్ చేసే వాళ్ళు కానీ?
షిఫ్ట్ వైజ్గానే ఉంటారు. మార్నింగ్ ఒక్కొక్క పర్సన్కి 6 అవర్స్ గ్యాప్ ఉంటుంది, మార్నింగ్ అండ్ ఈవినింగ్. సో ఇద్దరు ఒక్కొక్క స్టాల్ వచ్చేసి ఇద్దరు ఇద్దరు మెయింటైన్ చేస్తూ ఉంటారు.
నిజంగా అసలు 4 o'clock కి వచ్చి food తినే వాళ్ళు ఉన్నారా?
ఇంకా ఈ జనరేషన్లో యూత్కి ఇంకా నైట్ టైమ్స్ నైట్ అవర్స్ తిరుగుతున్నారు కాబట్టి ఈవెన్ ఒక ఏదో ఒకటి కనీసం బర్గర్ ఆర్ ఏదో ఒకటి తినడానికి నైట్ టైం వస్తూ ఉంటారు, తింటూ ఉంటారు, ఏదో ఒకటి తినేసి వెళ్తూ ఉంటారు నైట్ టైం.
ఓకే, అంటే మీరు జనరల్ గా ఏం చేస్తుంటారంటే మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నేను నార్మల్ బీటెక్ చేస్తున్నాను, ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను. సో ఓన్లీ నాది వచ్చేసి స్టార్టర్స్ చేయడం. సో
ఓకే, అంటే మీరు ఇక్కడ ప్రిపేర్ చేస్తారా food?
నేను ప్రిపేర్ చేస్తాను.
ఓకే, అంటే స్టార్టర్స్ లో అంటే కంప్లీట్ గా స్టార్టర్స్ సెక్షన్ మీదేనా?
కంప్లీట్ మాది. ప్లస్ ఇంకొక నైట్ టైం ఇంకొక పర్సన్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా షిఫ్ట్ చేస్తూ ఉంటారు.
సార్, మీ షిఫ్ట్ టైమింగ్స్ ఏంటి?
నా షిఫ్ట్ టైమింగ్స్ వచ్చి నైట్ 6 నుంచి మిడ్ నైట్ 4 వరకు. ఒక్కొక్కసారి ఎవరైనా పర్సన్ మార్నింగ్ రాకపోతే మళ్ళీ మార్నింగ్ కూడా వస్తూ ఉంటాను, హాలిడేస్ ఉన్నప్పుడు అలా.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ వర్క్ చేస్తూ పార్ట్ టైమ్ గా మీరు స్టడీ కూడా రన్ చేస్తారు?
ఎడ్యుకేషన్ చేస్తూ ఉంటాను.
ఓకే, మరి ఇప్పుడు మీరు కాకుండా ఇన్ కేస్ మీతో పాటు అంటే స్టార్టర్స్కి కాకుండా వేరే వెరైటీస్ ఉన్నాయి కదా, ఓవరాల్గా ఎంతమంది చెఫ్స్ ఉన్నారు?
టోటల్ మేము ఓవరాల్ స్టాఫ్ వచ్చేసి 6 మెంబర్స్ ఉన్నారు. ఇద్దరు మాస్టర్స్ ప్లస్ స్టార్టర్స్కి ఇద్దరు, ప్లస్ ఇంకా ఓనర్స్ కూడా వర్క్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. మాకు షెఫ్లు అవుతూ ఉంటాం. ఇంకా
ఇప్పుడు మీరు చేసే స్టార్టర్స్లో బెస్ట్ ఏమేమి స్టార్టర్స్ ఉన్నాయి, అందులో the best ఏంటి?
బెస్ట్ అంటే క్రిస్పీ చికెన్స్ ఉన్నాయి. ఎక్కువ ఇక్కడికి వచ్చే జనాలు కూడా క్రిస్పీ చికెన్స్ వాటికే ప్రిఫర్ చేస్తాము, వాళ్ళు కూడా అదే లైక్ చేస్తారు. ప్లస్ ఇక నార్మల్ రెగ్యులర్ ఐటమ్స్ వచ్చేసి బర్గర్, శాండ్విచ్ వీటికి రెగ్యులర్ వెళ్తూ ఉంటాయి ఇక్కడ మాత్రం.
ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ late night కాబట్టి మన కాన్సెప్ట్ ఆఫ్టర్ 12 ఆర్ సంథింగ్ ఎవరైనా కొత్త పర్సనే అనుకోండి, నైటే వచ్చారు, వాళ్ళకి అలా రావాలి అనుకునే వాళ్ళకి మనకి ఇక్కడ the best menu అంటే డెలీషియస్ food ఐటమ్ ఏదని చెప్తారు?
The best అంటే మనం చెప్పడంలో ఏం లేదు, కానీ వాళ్ళు వచ్చి ఒకసారి ఏదైనా ఐటమ్ తింటే వాళ్ళకి నచ్చితే మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేలా ఉంటుంది,
సో అలా ఏ ఐటమ్ తిన్నా మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉందంట.
వచ్చేలా ఉంటుంది. అవును,
ఓకే సరే, మీరు చేసే స్టార్టర్స్ క్రిస్పీ చికెన్ సంథింగ్ అన్నారు కదా, దాన్ని ప్రిఫర్ చేయమంటారా లేదా అదర్ ఫుడ్స్?
ఏదైనా చేయొచ్చు. Crispy chicken, not only chicken, crispy chicken, ఇంకా చాలా ఉన్నాయి. వెజ్లో ఉన్నాయి, food ఐటమ్స్ ఉన్నాయి, వ్యాఫిల్స్ ఉన్నాయి, మిల్క్ షేక్స్ ఉన్నాయి, స్కూప్స్ ఉన్నాయి, ఏదైనా ఏవైనా ఫ్రూట్ జ్యూసెస్ ఉన్నాయి.
ఓకే, మనకి ఇక్కడ ఈవెంట్స్ అంటే లైక్ బర్త్డేస్ సెలబ్రేట్ చేసుకోవచ్చు ఎవరైనా స్టూడెంట్స్ కానీ?
ఫ్రీ birthday సెలబ్రేషన్స్ ఉన్నాయి. కేక్ కూడా మనకి కేక్ వరల్డ్ అని ఉంది. సో మనం చేసుకోవచ్చు, వాళ్ళు ఫ్రీగా చేసుకోవచ్చు, enjoy చేయొచ్చు. మనకి వాల్ పేపర్ కూడా ఉంది, అంటే వాల్ కూడా ఉంది.
అంటే నేను విన్నాను ఇక్కడ కేక్స్ చాలా కస్టమైజ్డ్గా ఉంటాయని. సో అంటే మరి వాళ్ళు ఆర్డర్ చేసుకొని బయటవి తీసుకురావచ్చు అంటే మనకి ఇక్కడ ఆర్డర్ ఇవ్వచ్చా లేకపోతే కస్టమైజ్డ్ బిఫోర్ చెప్పాలా? అలా అంటే కేక్ గురించి
బిఫోర్ మాకు ఒక 3-4 అవర్స్ ముందు చెప్తే మన దగ్గర కేక్ స్టాల్ ఉంది, అక్కడి నుంచి మనం కస్టమైజ్ చేస్తాము, వాళ్ళు ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు.
Finally ఇప్పుడు మనకి ఆల్రెడీ ipl start అయిపోయింది. సో చాలా మంది ipl చూడాలని ఇంట్లో నుంచి వెళ్లకుండా అయితే ఉండలేరు. సో బయట వర్క్ చేసుకోవాలి. సో ఇలా చిల్ అవ్వడానికి ఇక్కడికి వచ్చి ipl చూస్తూ కూడా ఇక్కడ స్పెండ్ చేసే వాళ్ళు ఉంటారా?
మా దగ్గర ఏంటంటే స్పెషాలిటీ ఈ సమ్మర్కి ఇక్కడికి వచ్చి food, ఓన్లీ food తిని వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవడం కాకుండా మనకంటూ ipl season start అయింది కాబట్టి మా దగ్గర టీవీ కూడా ఉంటుంది. సో ipl enjoy చేయొచ్చు, మ్యాచ్ మొత్తం చూసుకుంటూ food అని కూడా ఇటు food enjoy చేయొచ్చు, అటు ipl ఫ్యాన్స్ కూడా enjoy చేయొచ్చు.
మరి ఇప్పుడు సమ్మర్ స్పెషల్గా డ్రింక్స్ ఏమున్నాయి, ఫ్రెష్ జ్యూసెస్ ఏం అవైలబుల్?
సమ్మర్ స్పెషల్ కాబట్టి మా దగ్గర ఫ్రూట్ జ్యూసెస్ అన్నీ యాడ్ అవుతున్నాయి. అన్ని ఫ్లేవర్స్, మీకు నచ్చిన ఫ్లేవర్స్, అన్ని ఫ్రూట్ juice, అన్ని ఐటమ్స్ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
So wishing a good luck sir. ఈ late night పెట్టిన ఈ food restaurent ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాను. Wish you good luck.
Thank you ma'am.
Thank you sir.